ఇక ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, 100 మంది జగన్మోహన్ రెడ్డిలు వచ్చినా అమరావతిని ఏమీ చెయ్యలేని పరిస్థితి. అదేంటి ఇప్పుడు అమరావతి రాజధాని కదా, మళ్ళీ దాని గురించి ఎందుకు ఈ ఇష్యూ వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 నుంచి 2024 మధ్య రాజధాని ఏది అంటే ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? 3 రాజధానులు మనకు ఒకటి రాజధాని కాదు అన్నాడు. అంటే అమరావతి రైతులకు తీరని ద్రోహం చేసి 5 ఏళ్ల పాటు అమరావతి రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినా తాను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి నిర్ణయం మీద వెళ్ళిపోయాడు తప్ప ఆ ప్రజల ఆకాంక్షలను, అమరావతి రైతుల ఆకాంక్షలను జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలే. ఎందుకనంటే వాస్తవానికి రాజధాని అనేది రాష్ట్ర పరిధిలోనే అంశం. కాకపోతే Chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వస్తే ఆ కుయుక్తులు పన్నుతారని తెలిసి ఆ రోజు సిఆర్డిఏ చట్టాన్ని చాలా బలంగా చేశాడు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి హైకోర్టుల్లో ఎందుకు ఎదురు దెబ్బలు తగిలాయి, హైకోర్టు విషయంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆ రాజధాని మీద 3 రాజధాని బిల్లు వెనక్కి తీసుకున్నాడు అంటే సిఆర్డిఏ చట్టం అనేది ఆ రోజు అంత బలంగా ఉంది. అయితే రేపు మళ్ళీ ఏ రోజైనా సరే 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే, లేదా వేరొక వ్యక్తి ముఖ్యమంత్రి అయితే, అలా వచ్చిన వాళ్ళందరూ కూడా రాజధాని మా ఇష్టం వచ్చిన చోట మేము పెట్టుకుంటామంటే అది చెల్లుబాటు అవుతుందా? కాదు కదా. మరి అలా జరగకుండా అంటే ఎవరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నా అమరావతిని కదల్చలేని పరిస్థితి కావాలంటే ఏం చేయాలి? దీన్ని చట్టం చేయాలి. కేంద్రంలో పార్లమెంటులో ఆమోదించి చట్టం చేయాలి. దానికి ఇప్పుడు కేంద్ర న్యాయశాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాస్తవానికి ఈ ఏడాది మే నెలలోనే ఆ రాష్ట్ర క్యాబినెట్ ఈ అంశాన్ని ఆమోదించి, అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనే ఒక అంశాన్ని చట్టంలో చేర్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించి కేంద్ర న్యాయశాఖకు పంపింది. కేంద్ర న్యాయశాఖకు పంపిన తర్వాత న్యాయశాఖ నుంచి కొన్ని ప్రశ్నలు అయితే వచ్చాయి. సో ఆ ప్రశ్నలన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం సంతృప్తికరమైన సమాధానాలు ఇచ్చింది. సో ఇచ్చిన తర్వాత ఎస్ దీన్ని చట్టం చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని కేంద్ర న్యాయశాఖ ఇప్పుడు దాన్ని ఆ కేంద్ర క్యాబినెట్కి పంపింది. సో రెండు ఉభయ సభల్లో, అంటే అటు లోక్సభ ఇటు రాజ్యసభ రెండు సభల్లో కూడా దీనికి ఆమోద ముద్ర పడిన తర్వాత ఆ రాష్ట్రపతి సంతకం చేస్తే ఇక చట్టంగా మారుతుంది. దీన్ని జగన్మోహన్ రెడ్డి కాదు కదా, వాళ్ళ తాత దిగి వచ్చినా కానీ అమరావతిని కదల్చలేరు. అంటే అభివృద్ధి చేయటం చేయకపోవడం సంగతి పక్కన పెట్టండి, 3 రాజధానులు, 30 రాజధానులు, లేదా నాకు కావాల్సిన చోట రాజధాని పెట్టుకుంటా, ఇలాంటి డ్రామాలు ఆడే అవకాశం లేకుండా అయితే ఉంటుంది. దీనికి సంబంధించి అంటే Chandrababu గారు ముందు చూపుతోనే ఆ గత అనుభవాల రీత్యా, వాస్తవానికి ఈ పని 2014-19 మధ్య చేసి ఉంటుంటే జగన్మోహన్ రెడ్డికి 3 రాజధానుల ఆప్షన్ ఉండేది కాదు. బట్ అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, నేను అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నా, అమరావతిలోనే ఉంటానని చెప్పాడు. కాబట్టి ఎవరైనా సరే డెవలప్ చేయడం చేయకపోవడం సంగతి పక్కన పెట్టి అమరావతిని కదిల్చే సాహసం చేస్తారని ఎవరు అనుకోలే. కానీ జగన్మోహన్ రెడ్డి అందరిలాంటి వ్యక్తి కాదు కదా, కాబట్టి 3 రాజధానులు డ్రామా ఆడాడు. ఒక రకంగా ప్రజల్లో కూడా భయం ఉంది. సరే ఇప్పుడు Chandrababu గారు అమరావతిని పరుగులు పెట్టిస్తున్నారు, సరే 5 ఏళ్ళు 10 ఏళ్ళు పట్టుద్ది అంటే వాస్తవానికి ఇది రాత్రికి రాత్రి డెవలప్ అవ్వదు రాజధాని అనేది.
హైదరాబాద్ను చూడండి, మనం హైదరాబాద్ గురించి ఈరోజు మాట్లాడుతున్నామంటే దాని వెనక 20 నుంచి 25 ఏళ్ల కృషి ఉంది. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చింది. అలాగే అమరావతి కూడా డెవలప్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. కాకపోతే హైదరాబాద్ అంత టైం కాకపోయినా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఎంత అభివృద్ధి చెందాలన్నా 10-15 ఏళ్ళు పడుతుంది సమయం. మరి రేపటి రోజున మళ్ళీ ఎవరైనా వస్తే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఈ డెవలప్ చేసిన అమరావతి అంతా ఏమైపోవాలి అనే ఒక భయం రాష్ట్ర ప్రజల్లో ఉన్నమాట వాస్తవం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే పోలవరం ఉండదు, అమరావతి ఉండదు అనే భయం రాష్ట్ర ప్రజల్లో ఉంది. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చినా రావటం అనేది జరిగేది కాదనుకోండి, లేదు వచ్చినా అమరావతిని అయితే కదల్చలేరు. ఆ రకంగా Chandrababu గారు అయితే కట్టుదిట్టం చేశారు. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. కట్టుదిట్టం చట్టబద్ధం, ఇక అమరావతి పార్లమెంటులో చట్టబద్ధత దిశగా అడుగులు, విభజన చట్టంలోని సవరణకు కేంద్ర న్యాయశాఖ ఓకే. ఇక మన అమరావతికి తిరుగుండదు, ఆంధ్రుల నూతన రాజధాని చట్టబద్ధమైన రక్షణతో భద్రంగా ఉంటుంది, కట్టుదిట్టం అవుతుంది. Chandrababu మొదలు పెట్టారు, జగన్ వచ్చి పక్కన పెట్టారు. ఇప్పుడు మళ్ళీ Chandrababu కష్టపడి అమరావతిని గాడిని పెడుతున్నారు. మళ్ళీ జగన్ వస్తే ఎలా అనే ప్రశ్నలకు, సందేహాలకు ఇక తావులేదు. అమరావతిని కదిల్చే శక్తి వారెవరికీ ఉండదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పార్లమెంటులోని చట్టం చేసేందుకు రంగం సిద్ధమైంది. కేంద్ర న్యాయశాఖ కూడా ఈ బిల్లు ముసాయిదాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక కేంద్ర మంత్రివర్గం ఆమోదించి పార్లమెంటు ఉభయ సభల్లో బిల్లును ప్రవేశపెట్టడమే మిగిలింది. అక్కడ ఆమోద ముద్ర పడితే అమరావతిని మరెవరూ కదల్చలేరు. స్వార్థ రాజకీయాల కోసం నవనగరాన్ని బలి చేయలేరు. సో ఇది అంటే నేను ఇందాకే చెప్పినట్టుగా ప్రజల్లో ఒక అనుమానం అయితే ఉంది, రేపు మళ్ళీ జగన్ వస్తే ఏంటి పరిస్థితి అనే అనుమానం ఉంది. ఇక అనుమానాలకు తావులేదు. అనుమానాలన్నింటినీ పటాపంచలు చేస్తూ కేంద్రంలోనే దీన్ని చట్టం చేయడానికైతే Chandrababu గారు రంగం సిద్ధం చేశారు. సెక్షన్ 5 సబ్ సెక్షన్ 2లో అమరావతి రాజధాని అని స్పష్టీకరణ, గ్రామాలు పరిధులు పొందుపరిచేలా బిల్లు కేంద్ర మంత్రివర్గం ఆమోదించడమే తరువాయి, పార్లమెంటు ఆమోద ముద్రతో చట్టబద్ధత, ఆపై రాష్ట్ర స్థాయిలో అమరావతిని కదల్చడం అసాధ్యం. రాజధానిపై మూడు ముక్కలాట, జగన్ నాటకాలకు తెర, కూటమి సర్కారు రాగానే తెరపైకి కీలక ప్రతిపాదనలు, కేబినెట్ తీర్మానాన్ని ఆమోదించి కేంద్రానికి పంపిన ప్రభుత్వం. వాస్తవానికి దీన్ని మే నెలలోనే పంపేశారు. బట్ న్యాయశాఖ దీన్ని గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి కొద్ది టైం పట్టింది. ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడిగారు, రాష్ట్ర ప్రభుత్వం వాటికి తిరిగి సమాధానాలు ఇవ్వడంతో న్యాయశాఖ కూడా దానికి ఓకే చెప్పింది. అంటే రాష్ట్ర స్థాయిలో, అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అమరావతిని కదల్చలేరు. మళ్ళీ దీన్ని కదల్చాలి అంటే మళ్ళీ కేంద్రంలోనే చట్ట సవరణ చేయాలి. ఇప్పుడు ఏదైతే చట్టం చేస్తున్నారో ఆ చట్టానికి మళ్ళీ కేంద్రంలోనే సవరణ చేయాలి. అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉండగా, బీజేపీ అధికారంలో ఉండగా తిరిగి దాన్ని చట్ట సవరణ చేయడం అనేది ఇంపాసిబుల్. బీజేపీ అమరావతి రాజధాని అని కట్టుబడి ఉంది. రేపటి రోజు నరేంద్ర Modi తర్వాత ఇంకొకరు రావచ్చు, ఇంకొకరు రావచ్చు. ఆ పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా దీన్ని చట్ట సవరణ చేసే అవకాశం లేదు. లేదు ఎల్లవేళ బీజేపీ ఎందుకు ఉంటుంది, కాంగ్రెస్ వస్తుంది కానీ మీరు భావించిన కాంగ్రెస్ పార్టీ కూడా అమరావతికే మద్దతుగా ఉంది. ఇప్పుడు అధ్యక్షురాలిగా ఉన్నటువంటి షర్మిల కావచ్చు, గతంలో ఇదే కాంగ్రెస్ నాయకులు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే కాంగ్రెస్ పార్టీ స్టాండు అమరావతి రాజధాని, రాహుల్ గాంధీ గారికి కూడా మేము ఈ విషయం చెప్పాము, ఆయన కూడా దానికే కట్టుబడి ఉన్నారని చెప్పి గతంలో వాళ్లే చెప్పారు. సో కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వచ్చినా చట్ట సవరణకు పూనుకునే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. వాళ్ళ స్టాండ్ కూడా అమరావతి రాజధాని, వాళ్ళు గత ఎన్నికల సమయంలోనే స్పష్టంగా చెప్పేశారు. సో కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగే అవకాశం లేదు. అయితే కేంద్రంలో బీజేపీ ఉండాలి, ఎన్డీఏ ఉండాలి, లేదా కాంగ్రెస్ ఉండాలి, ఇండియా కూటమి ఉండాలి. సో ఈ రెండు కూడా అమరావతిని కదల్చడానికి సుముఖంగా ఉండవు. అంటే ఒక్కసారి ఇప్పుడు చట్టబద్ధత కల్పిస్తే ఇక జగన్మోహన్ రెడ్డి తలకిందులుగా తపస్సు చేసినా సరే అమరావతిని కదిల్చే ప్రసక్తే లేదు. వాస్తవానికి ఆయన మళ్ళీ ఏదో ముఖ్యమంత్రి అవుతాడు, ఏదో కదులుస్తాడని మేమైతే అనుకోవట్లేదు, కానీ బట్ ప్రజల్లో అనుమానాలు ఉండటం అనేది సహజం. సో అనుమానాలన్నీ కూడా Chandrababu గారు అయితే పటాపంచలు చేశారు. సో చట్టబద్ధత వస్తే ఏమవుతుందో కూడా చూడండి. అమరావతి ఆంధ్రుల రాజధానిని పార్లమెంట్లో చట్టం చేసిన తర్వాత ఎవరు అధికారంలోకి వచ్చినా దానిని ఆ రాష్ట్ర స్థాయిలో కదిలించలేరు. మళ్ళీ మూడు ముక్కలాట వంటివి మొదలు పెట్టడం సాధ్యం కాదు. రాజధానిని మార్చాలంటే కేంద్రం పార్లమెంట్లో మరొకసారి సవరణ చేయాల్సి ఉంటుంది. ఎన్డీఏ హయాంలో ఇది కుదరని పని. కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పడినప్పటికీ అమరావతికి జోలికి వెళ్లే అవకాశమే లేదు. రాష్ట్ర విభజన చేసింది అప్పటి యూపీఏ సర్కారు. నవ్యాంధ్ర రాజధానికి కేంద్ర మద్దతుతో పాటు పలు అంశాలను అందులో అప్పుడే పొందుపరిచారు. ఈ స్ఫూర్తికి భిన్నంగా జగన్ నాటకాలకు కాంగ్రెస్ సహకరించబోదు. వెరసి పార్లమెంటులో సవరణ చట్టం ఆమోదం పొందిన తరువాత అమరావతికి చట్టబద్ధమైన రక్షణ అయితే లభిస్తుంది. అదే నేను ఇందాక చెప్పింది. అసలు మనల్ని విభజించింది, విభజన తర్వాత ఒక రాజధాని ఉండాలని, లేకపోతే ఇది ఉండాలని, అది ఉండాలని, 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉండాలని ఇవన్నీ పెట్టింది కూడా నాటి కాంగ్రెస్ పార్టీని. 2024 జూన్ 10 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను వాడుకోవచ్చు. కానీ Chandrababu గారు 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉంది కదా అని కాలక్షేపణ చేస్తే రాజధాని నిర్మాణం అనేది లేట్ అవుతుంది. కాబట్టి మనం వేరొకరి మీద ఆధారపడకూడదని ఆ రోజు హైదరాబాద్ను పూర్తిగా వదిలేసి Chandrababu గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏపీ వచ్చేసారు. 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా అవకాశాలు ఉన్నప్పటికీ Chandrababu గారు ఎప్పుడు దాని జోలికి పోలా. ఎంతవరకు మనకంటూ ఒక రాజధాని ఉండాలనే ఆయన తాపత్రయపడ్డాడు. సో కానీ జగన్ వచ్చిన తర్వాత మొత్తాన్ని కూడా కకావికలం చేశాడు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత నవ్యాంధ్ర రాజధాని లేని రాష్ట్రంగా ఏర్పడిన సంగతి తెలిసింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 సెక్షన్ 5లో రాజధానికి సంబంధించిన అంశాలను పొందుపరిచారు. ఇందులో సబ్ సెక్షన్ 2లో విభజన తర్వాత 10 ఏళ్ల వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది, నవ్యాంధ్రకు కొత్త రాజధాని ఏర్పాటు అవుతుందని పేర్కొన్నారు. అలాగే సబ్ సెక్షన్ 3లో మనకి ఇతర అంశాలను కూడా పేర్కొన్నారు, అవి కూడా చూద్దాం. సబ్ సెక్షన్ 3లో రాజధానికి కేంద్ర ఆర్థిక సహాయం కూడా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ జగన్ వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని నమ్మబలికి ఓట్లేసిన తర్వాత మూడు ముక్కలాటకైతే దిగారు. అందుకనే చట్టబద్ధత ఎందుకు కల్పించాల్సి వస్తుంది ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వస్తారనే భయంతోనే. వీరు పోతే వారు, వారు పోతే వీరు, ఎవరిష్టం వచ్చినట్టు వారు ఆ అమరావతితో ఆటలాడకూడదనే లక్ష్యంతోనే ఇప్పుడు దీనికి చట్టబద్ధత కల్పించడానికైతే రంగం సిద్ధం చేశారు. ఇందులో ఆ సహా అవసరమైతే తరువాత సిఆర్డిఏ నోటిఫై చేసే భూభాగం కూడా రాజధాని అమరావతికే చెందుతుందనే ఒక సెక్షన్ కూడా అందులో మెన్షన్ చేస్తూ దాని సరిహద్దులతో సహా దాదాపుగా 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇప్పుడు ఉంటుందని చెప్పి దీనిలో అయితే పొందుపరుస్తున్నారు. భవిష్యత్తులో సేకరించే భూమి కూడా దీని పరిధిలోకి వస్తుందనే విధంగా చట్టం అయితే చేయడానికి రంగం సిద్ధం చేశారు. మొత్తంగా అమరావతిని Chandrababu గారు బలిష్టంగా చేస్తున్నారు. ఒక జగన్మోహన్ రెడ్డి కాదు కదా, 100 మంది జగన్మోహన్ రెడ్డిలు వచ్చినా భవిష్యత్తులో అమరావతితో ఆటలాడుకునే అవకాశమే లేకుండా చేస్తున్నారు. అలాగే రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతుల త్యాగాలు కూడా ఇక వృధా కాబోవు. జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేయటం చేయకపోవడం సంగతి పక్కన పెట్టి వేరొక రాజధాని అనే మాట జగన్మోహన్ రెడ్డి నోట పలికే అవకాశం లేకుండా పగడ్బందీగా ఆ చట్టబద్ధమైతే చేస్తున్నారు. కేంద్రంతో ఉన్న సన్నిహిత్యాన్ని ఉపయోగించుకుని ఇప్పటికే న్యాయశాఖలో లైన్ అయితే క్లియర్ చేసుకున్నారు. ఇక అంటే కేంద్ర పార్లమెంటులో ఉభయ సభల్లో దీనికి ఆమోదం పొందితే ఆల్మోస్ట్గా చట్టంగా మారిపోయినట్టే. ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులను చూసిన తర్వాత అమరావతికి చట్టబద్ధత ఉండాలని చాలామంది బలంగా కోరుకుంటున్నారు. వారి ఆకాంక్షకు అనుగుణంగానే ఈరోజు Chandrababu గారు చట్టబద్ధతకైతే అడుగులు వేస్తున్నారు. ఏది ఏమైనా amaravathi ఇక సుభిక్షంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.